ఇక భగవద్గీతలో మొదటి 6 షట్కము అయిపోయిందండి. ఇప్పుడు రెండవ భాగంగా రెండవ షట్కంలోకి ప్రవేశిస్తూ ఉన్నాం. చెప్పుకున్నాం కదా, ఒక్కొక్క 6 6 అధ్యాయాలని ఒక షట్కంగా అలా 3 షట్కాలుగా విభజించారని రెండవ షట్కంలో ప్రవేశిస్తూ ఉన్నాం. 7వ అధ్యాయంలోకి వచ్చామన్నమాట. ఈ 7వ అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగము అనేటటువంటి పేరుతో చెప్పబడుతూ ఉందండి. ఈ అధ్యాయం ప్రారంభము 2 శ్లోకాలలో భగవానుడు తానిందు చెప్పదలిచినటువంటి విషయాన్ని ప్రతిజ్ఞ చేసి ఉన్నాడు. దాంట్లో జ్ఞానం తేహం స విజ్ఞానం ఇదం వక్ష్యామ్యశేషతః అని భగవంతుని యొక్క మాట మనకు అక్కడ కనపడుతూ ఉంది. అంటే నేను నీకిప్పుడు ముఖ్యముగా విజ్ఞానముతో కూడిన జ్ఞానాన్ని గురించి ఉపదేశిస్తాను అని చెప్పాడట పరమాత్మ. ఇందులో ఈ యోగం పేరేంటనుకున్నాం? జ్ఞాన విజ్ఞాన యోగము అనుకున్నాం కదా. అందుకని స్వామి ఇక్కడ ఏం చెప్పారని చెప్పుకుంటున్నాము? ముఖ్యంగా విజ్ఞానముతో కూడినటువంటి జ్ఞానాన్ని గురించి నీకు ఉపదేశిస్తాను అన్నారట. ఇక్కడ మరి విజ్ఞానం అంటే ఏంటండి అనంటే వివిక్త విషయ జ్ఞానము అని చెప్తున్నారండి. విజ్ఞానం అంటే వివిక్త విషయ జ్ఞానమట. అంటే భగవంతుడు చేతనాచేతనములన్నిటికంటేనూ వేరైన వాడనేటటువంటి జ్ఞానము. ఏం తెలుస్తుంది ఇక్కడ మనకి విజ్ఞానం అన్నప్పుడు? భగవంతుడు చేతనాచేతనాలన్నిటికంటే కూడా వేరైనటువంటి వాడండి అనే ఒక ప్రత్యేకత విషయం, విలక్షణమైనటువంటి వేరైనటువంటి స్థితి మనకి ఇక్కడ తెలుస్తూ ఉందన్నమాట. అది ఎలాగా? భగవంతుడు ప్రకృతికిని జీవునకును గల దుర్గుణములు ఒకటి కూడా దరిచేర శక్యము కానటువంటి స్వభావము కలవాడు కదండి. మరి భగవంతుడు ప్రకృతికి ఉన్న స్వభావాలు తాను కలిగినటువంటి వాడా? ప్రకృతిలో ఉన్నటువంటి స్వభావాలు అయితే కనుక ఏమవ్వాలి మనకి? జన్మ, జర, వృద్ధ ఇలాంటివి, జన్మ, జర, మరణ ఇలాంటివన్నీ కూడా కలిగినటువంటి వారుగా ఉంటారు కదా. బాల్య, యవ్వన, కౌమార ఇవన్నీ ఆ స్థితులన్నీ స్వామికి ఎప్పుడూ ఉండేటటువంటివి కాదు కదా. కాబట్టి అవేమీ లేనటువంటి వాడు, లెక్కించడానికి శక్యము కానటువంటి శుభగుణములు కలిగినటువంటి వాడు. అదే కదండి చెప్తారు, యతో వాచో నివర్తంతే అని వేదము కూడా స్వామి యొక్క గుణాన్ని లెక్కించలేక వెనక్కి తిరిగిపోయిందిట అని చెప్తారు కదండి. అలాంటి గొప్ప గుణాలు కలిగినటువంటి వాడు అవడము చేత స్వరూపమే మారి వికరించునట్టు ప్రకృతి కంటే.
వికారాయ శుద్ధాయ అని అంటారు కదండి. వికారం అంటే ఏంటండి? మార్పు. తనంతట తానుగా కోరుకుని స్వీకరించినటువంటి అవతారము కానీ, తానుగా కోరుకున్నటువంటి మార్పులు కానీ కలిగినటువంటి వాడు తప్ప స్వామి ఎప్పుడు కూడాను ఆ పరమపదంలో ఎప్పుడు 25 సంవత్సరాల యవ్వనవంతుడుగానే అలా వేంచేసి ఉంటాడు పరమాత్మ అని చెప్తారు కదండి. అలా ప్రకృతికి సంబంధించినటువంటి వికారములేమీ కూడా లేనటువంటి వాడు. ప్రకృతి కంటే కర్మచే స్వభావాలు మారి వికారములు చెందు జీవుల కంటే విలక్షణమైనటువంటి వాడుగా పరమాత్మ ఉంటాడు. ఇలా తెలుసుకోవడమే విజ్ఞానము. ఆ విషయమే ఈ అధ్యాయంలో సమగ్రంగా తెలియచేశారు కాబట్టి దీన్ని జ్ఞాన విజ్ఞాన యోగము అని చెప్పబడింది. ఇది చెప్తూ ఉన్నారు అని చెప్తున్నారు అనమాట.